బాబు జై జై లోకేష్ బాబు, జై ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం, ఈ తెలుగుదేశం జన్మ జన్మలకి
మీ మనవడు కూడా చెప్పండి.
నా మనవడు తెలుగు లోకేష్ బాబు గారు, నారా Chandrababu నాయుడు గారు వెయ్యి సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రిగా వాళ్ళే ఉండాలని నా ఆత్మతో కూడా కోరుకుంటున్నాను తండ్రి. మీరే ఉండాలి.
Thank you అమ్మా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై Chandrababu నాయుడు.
జై జై తెలుగుదేశం.
చేస్తున్నాం సార్. ఇది విద్యుత్ రంగం మీద సరైన సంస్కరణలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ సంవత్సరం దాదాపు ఐదు సంవత్సరాల్లో ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు విద్యుత్ ధరలు పెంచారు. అది ట్రూ అప్ ఛార్జెస్ మీద, అది ఎవరికీ తెలియదు. అది ఒకటి. ప్లస్ ఇంకొకటి, మన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇక్కడి నుంచి మీ మిడిల్ ఈస్ట్కి పెట్టుకుంటే, అంతక్రితం మీరు సింగపూర్ నడిపారు ఎయిర్ గ్యాప్ ఫండింగ్ సిస్టమ్స్ కింద. అట్లాగే నడిపితే మన స్టేట్ కూడా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను sir. Especially Dubai, Doha, Bahrain మూడు స్టే కంట్రీస్కి బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం సార్. అట్లాగే మీరు ఇందాక చెప్పారు, మా రోడ్లో ఇప్పుడు దాదాపు నాలుగు వందల అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నాయి. మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you.
ప్రధానంగా మీరు అన్నట్టు కరెంటు ఛార్జీలు గతంలో రెన్యూవబుల్ ఎనర్జీ పెద్ద ఎత్తున ప్రోత్సహించి, సోలార్ విండ్ని ప్రోత్సహించి కరెంటు ఛార్జీలు తగ్గించే దిశగా మనం పనిచేసాం. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు ఏనాడు కరెంటు ఛార్జీలు మేము పెంచలేదు పెంచలేదు. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లో మీకు గుర్తుందో లేదో పీపీఏ రద్దులు అన్నారు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రద్దు చేశారు. దానివల్ల మనకి విద్యుత్ రాలేదు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి మార్కెట్లో పది రూపాయలు యూనిట్ కొని ఇప్పుడు ఆ భారం మన నెత్తి మీద వస్తారు. బాబు గారికి విద్యుత్ సబ్జెక్ట్ తెలిసినంత బాగా ఎవరు తెలియదు, మనకు వదిలేసి బాబు గారికి వదిలేయండి. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారులకు వచ్చి ఐదు సంవత్సరాలు కరెంటు ఛార్జీలు మేము పెంచుతాం కాదు కదా, అసలు కరెంటు ఛార్జీలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. అది ఆ దిశగా మేము పనిచేస్తాం. మొదటిది. రెండోది ఎయిర్పోర్ట్ విషయం మీ అందరూ తెలుసు. బాబు గారు అమరావతికి వచ్చే ముందర విజయవాడ ఎయిర్పోర్ట్ రేకుల షెడ్ అండి, మీకు గుర్తుందా లేదో, రేకుల షెడ్. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చిన్న చిన్న విమానాలు, పెద్ద విమానాలు కూడా కాదు, చిన్న చిన్న విమానాలు స్టోర్ చేసుకునే షెడ్ లాగా ఉండేది. ఆ రేకుల షెడ్ని యుద్ధ ప్రాతిపదికంగా పద్దెనిమిది నెలల్లో కూడా ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది. అది దాంతోపాటు మళ్ళీ అక్కడున్న రైతులకి ఒప్పించి వాళ్ళ భూముల్ని సేకరించి వాళ్ళు తిరిగి అమరావతిలో భూములు ఇస్తామని చెప్పి ఆనాడు మన ఎయిర్పోర్ట్ కూడా కొత్త ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది.
పనులు మొదలుపెట్టాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ పనులు కూడా ఆపేశారు, మీరు చూసారా లేదో. సో ఎయిర్పోర్ట్ సరిగా లేనప్పుడు కనెక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుందండి? రెండోది, ఎకనామిక్ యాక్టివిటీ ఇక్కడ లేకపోతే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది రాదు. వాస్తవంగా మీరు చూస్తే విజయవాడకు వచ్చే ఫ్లైట్లు ఇప్పుడు తగ్గిపోయినాయి, కనెక్టివిటీ లేదు, అంటే ఎకనామిక్ యాక్టివిటీ లేదు, కనెక్టివిటీ పడిపోయింది. ముందల రాజధాని పనులు మొదలు పెట్టాలా, ఎకనామిక్ యాక్టివిటీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటేనే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది వస్తుంది, ఎయిర్ కనెక్టివిటీ అనేది వస్తుంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. Jaswanth.
కుటుంబ సభ్యులు నిన్నంతా నేను బాబుగారితోనే ఉన్నాను ఉగాది సంబరాల్లో. హుదూద్ వచ్చినప్పుడు వైజాగ్ని వారం రోజుల పాటు బాబుగారు బస్సులో ఉండి దాన్ని మళ్ళీ ఒక తీరు తీసుకొచ్చాకే యువతలకు వచ్చారు. అంటే అంత కష్టపడ్డారు. అది మనసులో పెట్టుకొని అమరావతిలో ఒక బైక్ వేసుకొని ఒక కుర్రాడు వెళ్ళిపోవచ్చండి, అంతంత పైప్ లైన్ల కింద పెట్టారు. భూగర్భ జలాలు అంటే ఎంత వర్షం పడినా కూడా చుక్క నీళ్లు బయటికి రాకుండా కేబుల్ వర్క్ అంతా కూడా. ఇది మూడు రాజధానులు అన్న కాడి నుంచి రైతులను చాలా బాధపడుతున్నాము మేము. ఈ పొలం ఇచ్చిన రైతులు మేము ఇంతవరకు మాకు కౌలు కూడా వేయలేదండి. ఒంగోని కొబ్బరికాయ కొట్టలేని ముఖ్యమంత్రిని ఇతను అసలు నేను ఐదు సంవత్సరాల నుంచి నమ్మట్లేదండి ఇతను సీఎం అంటే. మరి ఎందుకు అతన్ని గెలిపించుకున్నారో పిచ్చి ప్రజలకు తెలియాలి. ఇప్పుడన్నా మనం విజ్ఞతతో ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. బాబు గారు రాకపోతే చాలా కుటుంబాల్లో చాలా ఘోరాలు జరుగుతాయండి. అందరూ అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వచ్చి అభివృద్ధి ఉంటే ఏదో అనుకుంటారు కానీ అమరావతి ఒకటని ఇది అభివృద్ధి చెందితే చుట్టూ మొత్తం అన్ని అన్ని అభివృద్ధి అవుతాయి అని తెలుసుకోవాలి. ఇక్కడ ధరలు పెరిగితే అన్ని చోట్ల ధరలు పెరుగుతాయి. అభివృద్ధి అనేది ఇప్పుడు మనం సెంటర్లో ఉన్నాం, అది తెలుసుకోకుండా అమరావతి అని అట రకరకాల నాటకాలు ఆడారు. బాబుగారు మీటింగ్ చెప్తుంటే టీవీల ముందు కూర్చున్న వాళ్ళం మనం వెళ్ళిన వాళ్ళం కూడా కాసేపు కూర్చుంటాం. ఆయన నిన్న మాతో ఏది ఇదే ఇక్కడండి స్టేట్ ఆఫీస్లో నుంచోనే మాట్లాడారండి. మేమందరం కూర్చొని ఉన్నాం, కానీ అసలు ఇక్కడ అక్కడ కొంచెం మంది ఉన్నా కూడా ఆయన కూర్చోలేదు. అలా నిలబడి ఎంతసేపు అయినా చెప్పగల సమర్థత ఉన్న మా అన్నగారు చల్లని చంద్రుడు ఎప్పుడు చల్లగా ఉండాలి. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అందరు బతుకులు బాగుంటాయి, జీవితాలు బాగుంటాయి. జై లోకేష్. మేము మిమ్మల్ని గెలిపించుకున్న దాకా నిరంతరం తిరుగు.